అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్బై ఆరు పాడల పెట్ర స్థలాలలో నూట తొంభై మూడు మరియు నూట తొంభై నాలుగవ శైవక్షేత్రాలు మరియు కావేరి నది దక్షిణ తీరాన గల నూట ఇరవై ఎనిమిది శివక్షేత్రాలలో డెబ్బై ఐదు మరియు డెబ్బై ఆరు స్థానాలలో thirupugalur గ్రామంలో గల అగ్నిపురీశ్వర ఆలయము మరియు వర్ధమానేశ్వర ఆలయాలను చూస్తాము. రెండు paadal petra sthalaalu ఉన్న ఈ ఆలయము తమిళనాడులోని తిరువారూరు పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరములో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని అగ్నిపురీశ్వరుడు, అగ్నీశ్వరుడు, కోనపిరాన్, శరణ్యపురీశ్వరుడు, పున్నగ వననాథరు మరియు ప్రత్యక్ష వరదార్ అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను కురందల కులలి అమ్మవారు మరియు సూలికాంబల అమ్మవారని పిలుస్తున్నారు. ఈ ఆలయము ప్రసిద్ధ వాస్తు పరిహార స్థలముగా గుర్తింపు పొందినది. తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయం చుట్టూ అర్ధచంద్రాకారంతో పెద్ద కందకము కలదు. అది ఎల్లప్పుడూ నీటితో నిండి ఉంటుంది. ఈ తీర్థాన్ని బాణతీర్థము మరియు అగ్ని తీర్థమని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో ఉన్న వర్ధమానేశ్వర క్షేత్రంలోని శివలింగము కూడా తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో కీర్తించబడి paadal petra sthalamగా గుర్తింపు పొంది ఉన్నది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము మూడు ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయములో ఒకే ప్రాంగణములోని అగ్నిపురీశ్వర మరియు వర్ధమానేశ్వర అని రెండు paadal petra స్థలాలుండడము ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయము అప్పర్ నాయనారు యొక్క ముక్తి స్థలము. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. పంచభూతాలకు చెందిన అగ్ని, వరుణ మరియు వాయువులు తమలో ఎవరు గొప్ప అని వారి మధ్య తీవ్రమైన వివాదం కొనసాగింది. దీనిలో భాగంగా అగ్ని కోపముతో ఎవరికీ కనపడకుండా మాయమయ్యారు. అగ్ని లేని కారణముగా వైదిక కర్మలు, ముఖ్యంగా యజ్ఞం నిలిచిపోయింది.
మహాశివుడు కోపగించుకోవడంతో అగ్నిదేవుడు ఈ ప్రాంతంలో శివుడిని క్షమించమని వేడుకున్నారు. చంద్రశేఖరుడు రూపంలో ఉన్న మహాశివుడు అగ్నిని మళ్లీ లోకానికి అందించాడు. అందువలనే ఈ ఆలయంలోని శివుడిని అగ్నిపురీశ్వరుడు అని, ఆలయ కోనేరును అగ్ని తీర్థమని పిలుస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ ఆలయములో తమిళ వైకాశ మాసమున పౌర్ణమి రోజున ఉత్సవం జరుపుకుంటారు. పురాణాల ప్రకారము అగ్నిదేవుడికి భౌతిక రూపం ఉండదు. కానీ అగ్నిదేవుడు తనకు ఒక భౌతిక రూపం కావాలని శివుడిని కోరుకున్నాడు. అగ్నిదేవుడు ఈ ఆలయములో తనను పూజించిన విధానానికి సంతోషించిన శివుడు అగ్నిదేవుడికి భౌతిక రూపాన్ని ప్రసాదించాడు. రెండు తలలు, ఏడు చేతులు, మూడు కాళ్లు, నాలుగు కోరపళ్లతో అగ్ని జ్వాలలను వదులుతున్న ఆకారములో అగ్నిదేవుడికి భౌతిక స్వరూపం గల ఏకైక ఆలయము ఈ ఆలయము. ఒకప్పుడు ముల్లోకాలను బాణాసురుడు అనే శక్తివంతమైన అసురుడు పరిపాలించేవాడు. అతనిని చూసి రాజులు, దేవతలు సైతం భయపడేవారు. బాణాసురుని యొక్క తల్లి గొప్ప శైవభక్తురాలు. ఆమె కాశీలో నూట ఎనిమిది శివలింగాలతో పూజ చేయాలని తలంచి కుమారునికి చెప్పింది. తల్లి కోరికను తీర్చడానికి బాణాసురుడు భూలోకములోని అనేక ప్రాంతాలు తిరిగి నూట ఏడు స్వయంభవ లింగాలను తీసుకెళ్లి తల్లికిచ్చారు. నూట ఎనిమిదవ శివలింగం కోసం ఈ ప్రాంతానికి వచ్చాడు. ఈ ఆలయంలోని శివలింగాన్ని పెకలించుకు వెళ్ళడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. చివరగా ఆలయం చుట్టూ ఒక పెద్ద కందకాన్ని త్రవ్వి ఆలయంతో సహా పెకలించుకుని వెళ్ళాలనుకున్నారు. అతని ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. బాణాసురుడు త్రవ్విన అగాధము నీటితో నిండి కొలనుగా మారింది. తల్లి కోరికను తీర్చలేకపోయాననే బాధతో బాణాసురుడు మహాశివుని ముందర ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడగా స్వామి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించి గర్భగుడిలోని శివలింగము కొంచెం ఉత్తర వైపుకి, అంటే కాశీ వైపు చూసేటట్లు వంగారు. కాశీలోని బాణాసురుని తల్లికి దర్శన భాగ్యం కలిగింది. అందుకే ఈ ఆలయంలోని అర్ధచంద్రాకారపు కోనేరును బాణా తీర్థమని, అగ్నిదేవుడు ఆ తీర్థంలో స్నానం చేశాడు కనుక అగ్నితీర్థమని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని మహాశివుణ్ణి కోన పిరాన్ అంటారు. ఈ కోన పిరాన్ తమిళ పదానికి వంగిన మహాశివుడు అని అర్థము.
అప్పర్ నాయనారు తన శైవక్షేత్రాల సందర్శనలో భాగంగా చాలా ప్రాంతాలు తిరిగి చివరగా ఈ ప్రాంతంలో గడిపారు. అప్పర్ నాయనారు ఎల్లప్పుడూ శివుడికి సేవకుడిగా గడిపారు. ఆలయం లోపల భక్తులు సౌకర్యవంతంగా నడవడానికి వీలుగా ఆలయం లోపల మరియు బయట శుభ్రం చేసేవాడు. అందుకే అప్పర్ నాయనారు ఎల్లప్పుడూ తన చేతిలో ఉజ్జవరం అనే నేలను శుభ్రం చేసే సాధనాన్ని ఉంచుకొని ఉండేవారు. అప్పర్ నాయనారు చేసే ఈ పనిని ఉజ్జరాపాని అని పిలిచేవారు. అప్పర్ నాయనార్ని మహాశివుడు పరీక్షించడానికి అతను శుభ్రం చేస్తున్న ప్రాంతాలలో విలువైన రత్నాలను ఉంచాడు. అప్పర్ వాటిని ఏమాత్రం పట్టించుకోలేదు. ఇతర వ్యర్థాలతో పాటు వాటిని చెత్తబుట్టలో నింపి దూరంగా పారబోశాడు. అప్పర్ నాయనార్ని మోహంలోకి దించడానికి శివుడు అప్సరసలను పంపగా అప్పరు వారి పట్ల ఆసక్తి చూపలేదు. అప్పరు యొక్క నిష్కల్మష భక్తికి సంతోషించిన శివుడు అతని ఎనభై ఒక్క సంవత్సరాల వయసులో ముక్తిని ప్రసాదించాడు. అప్పర్ నాయనారు ముక్తిని పొందిన చిత్రే సదయం నక్షత్రం రోజున అంటే ఏప్రిల్ మే నెలల్లో ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము అప్పర్ పండగను ఘనంగా జరుపుకుంటారు. ఈ ఆలయంలో అప్పర్ నాయనారికి ప్రత్యేక మందిరము కలదు. సుందరమూర్తి నాయనారు పంగుని నెల ఉత్తిరము నాడు శైవ భక్తులకు అన్నదానం అందించాలని అనుకున్నారు. అయితే అతని వద్ద ధనము లేకపోవడంతో తిరుపుగలూరులోని మహాశివుణ్ణి అర్థించడానికి ఇక్కడికి వచ్చారు. సుందరమూర్తి నాయనారు thirupugalur చేరుకునేసరికి రాత్రి కావడంతో ఆలయం మూసివేసి ఉన్నది. దీనితో నాయనారు ఆలయం వెలుపలై ఒక ఇటుకను తల కింద ఉంచుకొని స్వామిని తలుచుకుంటూ నిద్రపోయారు. ఉదయాన్న నిద్రలేచి చూడగా అతని తల కింద ఉన్న ఇటుక బంగారు కడ్డీగా మారింది. సుందరమూర్తి నాయనారు ఆనంద పారవశ్యంతో పదకొండు పతికాలను ఇక్కడ శృతించారు. గృహ నిర్మాణానికి సంబంధించిన సమస్యలు స్వామి పరిష్కరిస్తారని భక్తులు భావిస్తున్నారు. కాబట్టి ఈ ఆలయాన్ని వాస్తు పరిహార స్థలంగా పేర్కొంటారు. గృహ నిర్మాణ సమస్యలు ఉన్నవారు ఇక్కడికొచ్చి మూడు ఇటుకలను పూజించి వాటిని తాము నిర్మించే ఇంటి యొక్క ఈశాన్య, ఆగ్నేయ మరియు పూజాగది నిర్మాణ స్థలంలో ఉంచుతారు. దీని వలన ఇంటి నిర్మాణం సజావుగా జరుగుతుందని తరతరాలుగా భక్తులు నమ్ముతున్నారు. అందుకే ఇక్కడ ఈశ్వరుణ్ణి వాస్తునాథులను కూడా పిలుస్తున్నారు.
శనీశ్వరుడి యొక్క ప్రభావంతో కష్టాల పాలైన నలచక్రవర్తి శివక్షేత్రాలను దర్శిస్తూ ఈ ఆలయానికి వచ్చి బాణతీర్థములో స్నానం చేసి శివుణ్ణి ఆరాధించాడు. ఒక అశరీరవాణి అతనితో తిరునల్లారులోని శనీశ్వరుని దర్శించుకోవాలని తెలియజేసింది. అందుకే ఈ ఆలయంలోని శనీశ్వరుణ్ణి అనుగ్రహమూర్తిగా కొలుస్తారు. ఈ ఆలయంలో నలచక్రవర్తితో పాటు శనీశ్వరునికి కూడా పశ్చిమముఖంగా ప్రత్యేక మందిరం కలదు. శని దోష పరిష్కారం కోసము తిరునల్లారిని సందర్శించే భక్తులు మొదటి ఈ ఆలయంలోని అగ్నిపురీశ్వరుని దర్శించాలని ఆలయ స్థల పురాణం తెలుపుతున్నది. స్థానిక స్థల పురాణం ప్రకారం ఈ ప్రాంతాన్ని పాలించే స్థానిక రాజు సంతానం కోసం ఈ ఆలయ సమీపములోని రామనాదీచరములో గల శివుణ్ణి ప్రార్థించారు. తన కోరిక ఫలించడం కోసము యజ్ఞం చేశాడు. పార్వతీమాత అతనికి సంతానంగా లభిస్తుందని అశరీరవాణి రాజుకు తెలిపింది. ఒకసారి రాజు వేటకు అడవికి వెళ్ళినప్పుడు చెట్టు కింద నలుగురు ఆడబిడ్డలు కనిపించారు. వారిని రాజభవనానికి తీసుకొచ్చి సొంత కూతురులా పెంచారు. ఆ నలుగురికి వివాహ వయసు రాగానే మహారాజు మహాశివుణ్ణి వారిని వివాహం చేసుకోమని ప్రార్థించారు. మహాశివుడు రాజు కోరిన విధంగానే వారిని సమీపములోని thirupugalur Agnipureeswarar ఆలయంలోని కరుందర్ కులలి అమ్మవారుగా, తిరుమరగల్ రత్నగిరీశ్వర ఆలయంలోని వండువారు కులలి అమ్మవారుగా, రామనాదీచరంలోని సరివారు కులలి అమ్మవారుగా మరియు తిరుచెంగటుంగుడి ఉత్తపతీశ్వర ఆలయంలోని వైత తిరుకుల నాయకి అమ్మవారుగా నాలుగు ఆలయాల్లో వివాహం చేసుకున్నారు. ఈ నలుగురు దేవతలు గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవం కావడానికి సహాయం చేస్తారని నమ్ముతారు. అందుకే ఈ అమ్మవార్లను చూలికాంబల్ అనే సాధారణ పేరుతో పిలుస్తారు. గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవం చేస్తారు కనుకే ఈ నలుగురు దేవతలకు గర్భాలయంలో శివునికి సమీపములో కాకుండా కొంచెం దూరంగా ప్రత్యేక మందిరం నిర్మించారు. ఈ thirupugalur ఆలయంలోని కురందరు కులలి అమ్మవారు ఒకసారి ఈ గ్రామంలో వరదలు వచ్చినప్పుడు సురక్షితమైన ప్రసవం కోసం ఒక గర్భిణీ స్త్రీ అమ్మవారిని ప్రార్థించగా నర్సు రూపంలో వచ్చి రక్షించిందని భక్తులు నమ్ముతున్నారు. అందుకే ఈ ఆలయంలో రాత్రి పూజా సమయంలో అమ్మవారికి తెల్లటి చీరను అందజేస్తారు. అరవై మూడు మంది నాయనార్లలో పదహారవ నాయనారుగా గుర్తించబడిన మురుగ నాయనారు ఈ తిరుపుగలూరుకు చెందిన వ్యక్తి.
మురుగ నాయనారు తిరు జ్ఞాన సంబంధ నాయనారు, అప్పర్ నాయనారు, సుందరమూర్తి నాయనారు, తిరు నీలకంఠ నాయనారు మరియు తిరు నీలకంఠ ఎలపనార్ నాయనార్లకు సమకాలీకుడు. మురుగ నాయనారు తిరు జ్ఞాన సంబంధ నాయనారు మరియు అప్పర్ నాయనార్లు ఈ thirupugalur ఆలయాన్ని సందర్శించినప్పుడు వారికి తన ఇంటిలో ఆతిథ్యమిచ్చి వారి కీర్తనలు వినడమే కాక తిరు జ్ఞాన సంబంధ నాయనారికి ఆప్తమిత్రుడుగా మారారు. మురుగ నాయనారు నల్లూరు పెరుమానములు తిరు జ్ఞాన సంబంధ నాయనారు వివాహానంతరము అతనితో పాటు అగ్నిలోకి వెళ్లి శివునిలో ఐక్యమైనారు. ఆలయ స్థల పురాణం ప్రకారము శ్రీముఖాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను జయించి పరిపాలించాడు. అతనికి మానవ, పక్షి మరియు పంది ముఖాలు ఉండేవి. ఇతని వేధింపులను భరించలేని దేవతలు శివుడిని శరణ కోరగా శివుడు త్రిముఖాసురుణ్ణి అణిచివేశాడు. అందుకే ఈ ఆలయంలోని మహాశివుణ్ణి శరణ్యపురీశ్వరుడని పిలుస్తున్నారు. మరో స్థానిక స్థల పురాణం ప్రకారము ఈ ఆలయ ప్రధాన పూజారి ఒకసారి తన వ్యక్తిగత పనుల నిమిత్తము పక్క గ్రామానికి వెళ్ళగా ఆ సమయంలో స్వామి దర్శనం కోసము రాజు రాగా మహాశివుడు పూజారి రూపంలో వచ్చి స్వయముగా పూజలు చేసి రాజు కోపము నుండి పూజారిని కాపాడారు. అందుకే ఈ ఆలయంలోని శివుడిని ప్రత్యక్షనాథులని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, నటరాజస్వామి, దక్షిణామూర్తి, అగస్త్యుడు, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాత, భిక్షంధరుడు, అరవై మూడు మంది నాయనార్లు, అగ్నిదేవుడు మొదలగు దేవతలకు విగ్రహాలు కలవు. మహావిష్ణువు ఈ ఆలయములో పున్నై చెట్టుగా వెలిశారు. ఈ thirupugalur Agnipureeswara ఆలయము ప్రసిద్ధ త్యాగరాజస్వామి ఆలయమున్న తిరువారూరు నుంచి సుమారు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో కలదు. ప్రఖ్యాతిగాంచిన తిరుకన్నపురం వైష్ణవ దివ్యదేశము నుండి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో కలదు. కుంభకోణం నుంచి సుమారు నలభై ఒక్క కిలోమీటర్ల దూరంలోను, మైలాడుదురై నుంచి సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయము నాగపట్నం నుండి కుంభకోణం వెళ్లే బస్సు మార్గములో కలదు. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి భక్తులు తిరుకన్నపురం వద్ద బస్సు దిగి అక్కడి నుండి రెండు కిలోమీటర్ల ఆటోలో వెళ్ళాలి. తిరుకన్నపురానికి తిరువారూరు, కుంభకోణము, నాగపట్నము మరియు మైలాడుదురై నుంచి బస్సు సౌకర్యం కలదు. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుపుగలూరులోని అగ్నిపురీశ్వర ఆలయము మరియు వర్ధమానేశ్వర క్షేత్రాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.